ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయాలకు వేసిన రంగులు, ఆ రంగులను తొలగింపునకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలపై అప్పటి వైసీపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయటం, సుప్రీంకోర్టు ఆ పిటిషన్ కొట్టివేయటం కొందరికైనా గుర్తుండే ఉంటుంది. ఈ అంశంపై తాజాగా అసెంబ్లీలో కొంత అధికారిక సమాచారం వెలుగులోకి వచ్చింది. గ్రామ సచివాలయాలకు వైసీపీ పార్టీ నీలిరంగు వేయటానికి 4800 కోట్లు ఖర్చు చేశారని చీకటి మీడియాలో విష ప్రచారం జరిగింది. రంగులు వేయటానికి అయిన ఖర్చు 49 కోట్లు మాత్రమేనని, అయితే కోర్టు ఆదేశం మేరకు ఆ రంగులు తొలగించడానికి 53 కోట్లు ఖర్చు అయిందని, ఆ మొత్తం ఖర్చు 101.81 కోట్లు మాత్రమేనని అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లిఖితపూర్వకంగా స్పష్టం చేశారు. ఆయనే ప్రతిపక్షంలో ఆయన ఎన్నికల ప్రచారంలో ఆయన చెప్పిన మాటలు కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. 1300 కోట్లు రంగులు వేయటానికి 1000 కోట్లు ఆ రంగులను చెరిపేయటానికి ఉపయోగించారని ఆయన చేశారు. ఇక చంద్రబాబు నాయుడు అయితే రంగులు వేయటానికి రంగుల వ్యవహారంలో 3000 కోట్లు ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారని కూడా చెప్పారు. అంటే వాస్తవాలను ఏ విధంగా వక్రీకరిస్తారు నాయకులు అనేది మనం గమనించాలి. అలాగే అతిగా ఇన్ఫ్లేట్ చేసి ఫిగర్స్ ఎలా ఇస్తారు, అబద్ధాలు ఎలా చెప్తారు అనే విషయాన్ని కూడా గమనించాల్సి ఉంది. అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లిఖితపూర్వకంగా స్పష్టం చేశారు కాబట్టి ఇది ఫైనల్ అనుకోవాలి. అంశంపై ఎటువంటి కేసులు ప్రస్తుతం పెండింగ్ లో లేవని కూడా ఆయన చెప్పారు. అయితే వివాదం కొలిక్కి రావడానికి ముందు పెద్ద తతంగమే జరిగింది. 2020 సంవత్సరంలో సూర్యదేవర వెంకటరావు అనే వ్యక్తి దీనిపై ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ వేశారు. పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ వృద్ధి శాఖ కమిషనర్, రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారి ప్రతివాదులుగా ఉండాల్సి వచ్చింది. అంటే ఈ ఖర్చు మీద విపరీతమైన ప్రచారం జరగటం వల్ల న్యాయస్థానాలు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయన్న భావన ఆ రోజుల్లో ఉన్నది. అది వాస్తవం కాకపోవచ్చు. పంచాయతీ కార్యాలయాలు, గ్రామ సచివాలయాల భవనాలకు వైఎస్ఆర్సిపి రంగును పోలిన రంగు వేయటం రాజ్యాంగ విరుద్ధమని, అందువల్ల దానికి సంబంధించి 2020 ఏప్రిల్ 23న జారీ చేసిన జీవో 623ను రద్దు చేయాలని పిల్లో పిటిషనర్ కోరారు. వైఎస్ఆర్సిపి పార్టీ రంగులైన ఆకుపచ్చ, తెలుపు, నీలి రంగులు గ్రామ సచివాలయాలకు వేయటాన్ని పిటిషనర్లు అభ్యంతర పెట్టారు. కోర్టు పిటిషనర్ల అభ్యంతరాలను గౌరవిస్తూ పంచాయతీ ఎన్నికల ముందు పంచాయతీ కార్యాలయాలకు వైఎస్ఆర్సీపీ పార్టీ రంగులు వేయటం సబబుగా లేదని 10 రోజుల్లో రంగులను మార్చివేయాలని ఆదేశాలను జారీ చేసింది. కనీసం పంచాయతీ ఎన్నికల ముందైనా గ్రామ సచివాలయాలు వేసిన రంగులను మార్చివేయాలని తీర్పు చెప్పింది. మధ్యలో కోవిడ్ రావటం, లాకౌట్ విధించడం వల్ల లాక్డౌన్ ఎత్తివేసిన 3 వారాల్లో రంగులు మార్చివేయాలని కోర్టు ప్రతిపాదించింది. అంటే ఆ మార్చిన తర్వాత మట్టి రంగు వేసి, పైన రంగులకు తోడు మట్టి రంగు వేసి కొంచెం మార్పు చేసినట్టుగా కోర్టును ఒప్పించడానికి వైసీపీ ప్రభుత్వం ప్రయత్నించి కానీ కోర్టు దానిని కూడా అంగీకరించలేదు. అలాగే స్థానికంగా ఉండే స్థానిక సంస్కృతిని, సంప్రదాయాలను, ఆచారాలను, వ్యవహారాలను, పండుగలను ప్రతిబింబించే విధంగా పంచాయతీ భవనాలకు మీద వేయటానికి కూడా ప్రయత్నం చేసి ఆ విధంగా కూడా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ దానిని కూడా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ యాక్సెప్ట్ చేయలేదు. అందువల్ల రంగులు మార్చాల్సి వచ్చింది. అయితే తాజాగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లకు పసుపు పచ్చ రంగు వేయటాన్ని ఏ విధంగా సమర్థనీయము, దీని మీద కూడా కోర్టు వివాదం నడుస్తున్నట్టుంది. అది ఎలా వెళుతుందో చూద్దాం. కానీ వాస్తవాలను వక్రీకరించి గ్రామ సచివాలయాలు ఎన్ని ఉన్నాయి, గ్రామ సచివాలయాన్ని ఒక్కొక్క సచివాలయానికి రంగు వేయటానికి ఎంత ఖర్చు అవుతుంది, ఆ రంగులు తీసివేయడానికి ఎంత ఖర్చు అవుతుందని కనీస అవగాహన లేకుండా మీడియాలో విపరీతమైన దుష్ప్రచారం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ అప్పుడు ఆయన అధికారంలో లేరు, అలాగే చంద్రబాబు నాయుడు అధికారంలో లేరు. ఆయన ఏది చంద్రబాబు 3000 కోట్లు అయిందని, ఈయన 2300 కోట్లు అయింది కదా, ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు అలా మాట్లాడారు. మాట్లాడి ప్రజలను కొంతమంది నమ్మారు. అంటే ప్రజలు చెవిలో పువ్వులు పెట్టుకుని కూర్చుంటే ఎవరైనా అబద్ధాలు చెప్పి నమ్మింప చేయడానికి ప్రయత్నం చేస్తారు. అసలు మొత్తం ఆయన ఖర్చు 101.81 కోట్లు మాత్రమేననే విషయాన్ని, వాస్తవాన్ని ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కనురెప్ప ఆర్పకుండా అబద్ధాలు ఎలా చెప్తారు? వారికి మద్దతు ఇచ్చే మీడియా, చీకటి మీడియా ఏ విధంగా అబద్ధాలను వ్యాప్తిలోకి తెస్తుంది, ప్రజల్లో ఉన్న అనుమానాలను, భయాలను ఏ విధంగా రేకెత్తిస్తుంది అనే విషయం ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఈ రంగుల వ్యవహారం. అంటే దేన్నైనా సరే నీతి జాతి లేకుండా విమర్శలు చేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు.